గోకులంలో ప్రతి సంవత్సరం వర్షదేవుడు ఇంద్రుడి పూజ చేస్తూ ఉండేవారు. కానీ కృష్ణుడు ప్రజలకు చెప్పాడు, ఇంద్రుడు కాదు, మనకు వర్షం, పంటలు ఇచ్చేది గోవర్ధన పర్వతం మరియు ప్రకృతి అని. అందుకే కృష్ణుడు ఇంద్రపూజ ఆపి గోవర్ధన పూజ చేయమని సూచించాడు. ఈ నిర్ణయం విని ఇంద్రుడు కోపంతో భారీ వర్షాలు, మెరుపులు, గాలులు కురిపించాడు. ఆ వర్షాలు గోకుల గ్రామాన్ని ముంచేశాయి. ప్రజలు భయపడి శ్రీకృష్ణుడిని ఆశ్రయించారు. కృష్ణుడు తన చిన్న వేలు, కనిష్ట వేలు తోనే గోవర్ధన పర్వతాన్ని లేపి గొప్ప ఛత్రం, అంబరం వంటి ఆవరణం లాగా ఉంచాడు. అన్ని గోకుల ప్రజలు, గోపాలు, గోపికలు, ఆవులు అందరూ ఆ పర్వతం కింద వర్షం నుంచి రక్షించబడ్డారు. కృష్ణుడు ఏడు రోజుల పాటు గోవర్ధన పర్వతాన్ని ఒక వేళతో ఎత్తి ఉంచాడు. ఇంద్రుడు చివరికి కృష్ణుడు ఎవరో తెలుసుకుని తన పొరపాటును ఒప్పుకున్నాడు. గోవర్ధన పర్వతం ప్రాముఖ్యం. ఆ రోజు నుంచి గోవర్ధన పూజ ప్రారంభమైంది. గోవర్ధన పర్వతం అంటే ప్రకృతికి, భూమాతకు మరియు ఆవులకు గౌరవం అని భావిస్తారు. గోవర్ధనగిరిని ఎత్తడం అంటే ప్రకృతిని కాపాడటం మరియు అహంకారాన్ని జయించడం అని సూచిస్తుంది. ఇంద్రుడి అహంకారం కృష్ణుడు వినయంతో జయించాడు. చిన్నగా చెప్పాలంటే కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిన్న వేలుతో ఎత్తి ప్రజలను ఇంద్రుడి వర్షం నుంచి కాపాడాడు. ఇది భక్తి, ధైర్యం, వినయానికి చిహ్నం.